Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం. మిమ్మల్ని వాస్తవానికి దగ్గరగా, సహజత్వానికి దగ్గరగా తీసుకుని వెళ్ళడానికి అంతర్ప్రయాణం ఎంతో అత్యవసరం. జంతుజాతి ఎంత సహజత్వం కలిగి ఉందో మానవజాతి కూడా అంతే సహజత్వం కలిగి ఉంది. భూభౌతిక జీవరాశులన్నీ భూచైతన్య వికాసానికి లయబద్ధంగా పరిణామం చెందినప్పుడే జీవరాశుల లైఫ్ క్వాలిటీ పెరుగుతుంది. ఈ విశ్వంలో ప్రతి ఆత్మశకలము నిరంతరము చైతన్య పరిణామం చెందుతూ ఉంటుంది. ఏదీ అకర్మణత్వంలో ఉండదు. గ్రహాలు నిరంతరము సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఆత్మభ్రమణం చేసుకుంటూ ఉంటాయి. సౌర వ్యవస్థ ఇంకొక ఖగోళ వ్యవస్థ చుట్టూ ఆత్మభ్రమణం చేస్తూ పరిభ్రమణం చేస్తూ ఉంటుంది. సృష్టిలో ప్రతీదీ లయబద్ధంగా చలనం కలిగి ఉంది. ఏదీ నిశ్చల స్థితిలో లేదు. చలనం లేకపోతే అది నశించిపోతుంది. సాలెపురుగు తన గూడును నిర్మించాల్సిందే, లేకపోతే దాని చైతన్య పరిణామం ఆగిపోతుంది. పక్షి తన గూడును తయారు చేసుకోవాలి, లేకపోతే దాని చైతన్య పరిణామం ఆగిపోతుంది. నది నిరంతరము ప్రవాహం కలిగి ఉండాలి, లేకపోతే నది చచ్చిపోతుంది. చెట్లు పుష్పించాలి, కాయలు పళ్ళు ఇవ్వాలి, లేకపోతే దాని చైతన్య పరిణామం ఆగిపోతుంది. మానవజాతి కూడా నిరంతరము చైతన్య పరిణామం చెందుతూనే ఉండాలి, లేకపోతే మానవజాతి కూడా భూమి నుండి అంతరించిపోతుంది. చైతన్య పరిణామం ఎప్పటికీ జరిగే ప్రక్రియ. ఈ విశ్వం చైతన్య శక్తితో సంకోచ వ్యాకోచం చెందుతుంది. అంతా లయబద్ధంగా కొనసాగుతుంది. ఏదీ స్థిరంగా నిలిచిపోవడం లేదు. భూమి మీద జీవజాతుల చైతన్య పరిణామం అలా నిరంతరము సాగిపోతూ ఉండాలి. అన్ని జీవరాశుల మాదిరిగానే మనిషి భూమి మీద ప్రవేశించాడు. వాటికి మీకు సమిష్టి లక్ష్యం కలిగి ఉండి చైతన్య పరిణామం చెందుతున్నారు. ఈ పరిణామంలో మానవజాతి యొక్క బాధ్యత ప్రముఖ పాత్ర వహిస్తుంది. జంతుజాతి మరి ఇతర జీవజాతులు మానవజాతి చేసే తప్పిదాలను ఎప్పుడూ నిందించలేదు. అవి ఎల్లప్పుడూ మానవజాతికి సహకారాన్ని అందిస్తూనే ఉన్నాయి. అంతర్ప్రపంచానికి సంబంధించి ఎన్నో విషయాలు మీకు బోధించాయి. అవి మీకు టీచర్స్ లాగా అన్ని విషయాలు తెలియజేశాయి. పెంపుడు జంతువులు కొన్ని ప్రత్యేక లక్ష్యాలను ఎంచుకుని మానవజాతితో కలిసి పనిచేస్తున్నాయి. పెంపుడు జంతువులు మనుషులు వాటిని అర్థం చేసుకునే కంటే ఎక్కువగా మనుషులను అర్థం చేసుకుంటాయి. పెంపుడు కుక్క ఇంటిని కాపలా కాయడం, తన యజమానులను ఇష్టపడడం చక్కగా ఎంజాయ్ చేస్తుంది. గుర్రం తన యజమాని తనను అర్థం చేసుకునే కంటే తన యజమానిని ఎక్కువగా అర్థం చేసుకుంటుంది. మీరు జంతువులను ప్రేమించడం నేర్చుకోండి.
మీరు వాటిని ప్రేమించాలి అని చెప్పడానికి కారణం చైతన్య పరిణామ పరంగా ఇతర కారణాలున్నాయి. ఆత్మశక్తిని సజీవంగా గుర్తించి గౌరవించడం నేర్చుకుంటే మీరు జంతువులను హింసించడం మానేస్తారు, వాటిని ప్రేమిస్తారు. పెంపుడు జంతువులు కొన్ని ప్రత్యేక లక్షణాలను ఎంచుకుని మానవ చైతన్య వికాసంలో భాగమయ్యాయి. మానవ జాతితో సంబంధాలను మనిషి కంటే ఎక్కువగా అర్థం చేసుకుంటున్నాయి. మానవ చైతన్య వికాసాన్ని అవి క్షుణ్ణంగా స్టడీ చేస్తున్నాయి. పెంపుడు జంతువులు మిమ్మల్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నాయి, ప్రేమిస్తున్నాయి. మీరే వాటిని అంతగా ప్రేమించడం లేదు. అడవి జంతువులు వేరే కోణంలో లక్ష్యాలు ఎంచుకుని మానవజాతికి దూరంగా ఉంటూ చైతన్య వికాసం చెందుతున్నాయి. మనిషిని ఇతర జీవజాతులను విడదీసి వేరు చేసి విశ్లేషించలేము. ఎందుకంటే ఒకదాని చైతన్య వికాసం ఇంకొక దానితో పెనవేసుకుని ఉన్నాయి. అన్ని జీవజాతుల లైఫ్ క్వాలిటీ ఒకదానిపైన ఒకటి ఆధారపడి ఉన్నాయి. మానవజాతి యొక్క లైఫ్ క్వాలిటీ పెరిగితే మిగతా జీవజాతుల లైఫ్ క్వాలిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. స్వప్న ప్రపంచంలో మనిషి మరి ఇతర జీవజాతులు భూమిపై చైతన్య పరిణామం గురించి తరచూ చర్చించుకోవడం జరుగుతుంది. స్వప్న ప్రపంచంలో మీరంతా అక్కడ కలుసుకుంటారు, అన్నీ చర్చించుకుని నిర్ణయాలు తీసుకుంటారు. మీరు మరి అన్ని జీవజాతులు భూమి మీద కుటుంబ సభ్యుల్లాంటివారు. ప్రతి ఒక్కరూ సక్రమంగా ఉంటే కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. ఖనిజ లవణాలు, ఎలక్ట్రానులు, పరమాణువులు, అణువులు, చెట్లు, క్రిమికీటకాలు, జంతువులు మనిషిగా పరిణామ దశలో ఎదుగుతూ రావడం జరుగుతుందని ఇదివరకే వివరించాను. డార్విన్ పరిణామ సిద్ధాంత ప్రకారం జంతుజాతి నుండి మానవుడు ఉద్భవించాడనేది అసత్యమని ఇదివరకే చెప్పడం జరిగింది. జంతు జన్మలుగా పరిపక్వ పరిణామం చెంది ఆ జన్మలు ముగిసిన తరువాత ఆ ఆత్మశకలము మానవ జన్మ తీసుకోవడం జరిగింది. ఈ భూమి మీద మానవుడిగా చైతన్య పరిణామం చెందుతూ తన చైతన్య శక్తిని పెంచుకుంటూ అనేక జన్మలు తీసుకోవడం జరుగుతుంది. ఈ జన్మ పరంపర ఎంతకాలం సాగుతుందంటే భూమి మీద గల శక్తి యొక్క గరిష్ట ఫ్రీక్వెన్సీ వరకు జరుగుతుంది. ఆత్మశక్తి సంపూర్తిగా భూమి శక్తి స్థాయిలో పరిపక్వత చెందే వరకు జన్మలు తీసుకోవడం జరుగుతుంది. ఆత్మ యొక్క చైతన్య శక్తి ఫ్రీక్వెన్సీ భూతలం మీద చైతన్య శక్తి ఫ్రీక్వెన్సీని దాటితే మరి ఆ ఆత్మశకలము మళ్లీ భూమి మీద జన్మ తీసుకోవడం సంభవించదు. భూతల చైతన్య శక్తి ఫ్రీక్వెన్సీ గరిష్ట విలువ వరకు ప్రతి ఆత్మశకలము పరంపరగా జన్మలు తీసుకుంటూ భూమి మీదకు మళ్లీ మళ్లీ తిరిగి రావడం జరుగుతుంది. లేదా భూతల చైతన్య శక్తి ఫ్రీక్వెన్సీకి సరిపడే ఇతర సమాంతర లోకాలలో జన్మ తీసుకొని చైతన్య వికాసం చెందడం సంభవిస్తుంది.
ఆత్మ ఆ విధంగా భూమి మీదనే కాకుండా ఇతర సమాంతర లోకాలలోకి ప్రయాణించి జన్మలు తీసుకుని అనుభవాలు పొందుతుంది. భూమితో పోల్చదగ్గ ఫ్రీక్వెన్సీ స్థాయి గల ఇతర లోకాల నుండి ఆత్మశకలాలు భూమి మీదకు వచ్చి ఇక్కడ చైతన్య వికాసం చెందడం కూడా సంభవిస్తుంది. ఆత్మల రాకపోకలు ఒకే శక్తి ఫ్రీక్వెన్సీ స్థాయిలు గల లోకాలలో జరుగుతూ వాటి చైతన్య శక్తి స్థాయి ఆ లోకాల గరిష్ట విలువను దాటినప్పుడు మరింత ఉన్నత లోకాలకు వెళ్లి అక్కడ పరిణామం చెందుతాయి. ఒక శక్తి ఫ్రీక్వెన్సీ స్థాయి గల తలాలను ఎంచుకోగల స్వతంత్రత ఆత్మలు కలిగి ఉన్నాయి. భూమిని వదిలిపెట్టిన ఆత్మ మళ్లీ భూమి మీదకు తిరిగి రావాలనే రూలేమీ లేదు. ఇప్పుడు భూమి మీద ఉన్న మానవజాతి ఖనిజాల నుండి పరిణామం చెందుతూ వచ్చిన వాళ్లతోనూ వేరే సిస్టమ్స్ నుండి వచ్చిన వాళ్లతోనూ నిండి ఉంది. వేరే సిస్టమ్స్ లేదా తలాలలో భూమి మీద పోలిన భౌతిక రూపాలు ఉండవు. అక్కడ తలాలలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా భౌతిక రూపాలు ఉంటాయి. వేరే వేరే స్థాయిల్లో ఇతర డిగ్రీలలో గల శక్తిని అనుసరించి మానసికంగా, ఆధ్యాత్మికంగా, చైతన్య శక్తి పరంగా ఆత్మల మధ్య సంభాషణ కొనసాగుతూ ఉంటుంది. అంతర్ప్రపంచం ద్వారా అన్ని జీవజాతులు కమ్యూనికేషన్ జరుపుకుంటున్నాయి. జాగృతావస్థ కంటే నిద్రావస్థలో ఈ కమ్యూనికేషన్ చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. స్వప్నావస్థలో మీ జైవజాతులన్నీ కమ్యూనికేషన్ చేసుకుంటున్నాయి. మనిషి కంటే ఎంతో మెరుగ్గా జంతుజాతులు మీ ఆలోచనలను గ్రహిస్తాయి. పెంపుడు జంతువులు తమ యజమానిని చక్కగా అర్థం చేసుకుంటున్నాయి. తమ యజమాని ఆలోచనలను చక్కగా పసిగడతాయి. అన్ని జీవజాతుల మధ్య కమ్యూనికేషన్ టెలిపతి ద్వారా జరుగుతుంది. జీవజాతులన్నీ ఒక లోకాన్ని ఎంచుకున్నప్పుడు వాటి దేహాలన్నీ ఒకే రకమైన జీవరసాయనిక శక్తి, విద్యుదయస్కాంత శక్తులచే నిర్మించబడి ఉంటాయి. వాటి దేహాలలోని జీవకణాలన్నీ ఆ లోకములో గల ఖనిజ లవణాలు, ధాతువులతో నిర్మించబడి ఉంటాయి. జీవజాతులుగా ఉన్న ఈ ప్రాణులన్నీ వివిధ శక్తి స్థాయిలు, చైతన్య శక్తి స్థాయిలు కలిగి ఉంటాయి. అవి కలిగి ఉన్న చైతన్య శక్తిని బట్టి వాటి పరిణామం ముందుకు సాగుతూ ఉంటుంది. జీవజాతులన్నీ వేర్వేరు చైతన్య శక్తి స్థాయిలు కలిగి ఉంటాయి. మానవజాతి, పక్షిజాతి, జంతుజాతి ఇలా జీవజాతులన్నీ భూమి యొక్క ఖనిజ లవణాలతో, ధాతువులతో కూడిన రసాయనిక దేహాలు కలిగి ఉన్నాయి. మనిషి దేహానికి గల జీవరసాయనిక పదార్థం ఇతర జీవజాతుల దేహాలలోని జీవరసాయనిక పదార్థం ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే వాటి దేహాలలోని చైతన్య శక్తి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనిషి మరి జీవజాతుల మధ్య పోటీ వాతావరణం ఉండదు.
ఒక జాతి ఇంకొక జాతితో పోటీపడి ఒకరినొకరు నాశనం చేసుకునే పరిస్థితులు ఎప్పుడూ జరగవు. అన్ని జాతులు సమిష్టిగా ఒక జాతితో ఇంకొక జాతి సహకరించుకుంటూ చైతన్య పరిణామం చెందుతున్నాయి. జీవజాతుల మధ్య పోటీ వాతావరణం ఏర్పడి ఒక జాతి ఇంకొక జాతిని ధ్వంసం చేసుకునే దిశలో సాగితే ఈ ప్రపంచం ఎన్నటికీ ఉండేది కాదు. ప్రతి జీవికి జననమరణ చక్రాలు ఉన్నట్లే నాగరికతలకు కూడా జననమరణ చక్రాలు ఉన్నాయి. మరణం తర్వాత మళ్లీ జన్మ తీసుకుని చైతన్య పరిణామంలో మరంత ముందడుగు వేయడం ప్రతి ఆత్మశకలానికి జరుగుతుంది. జన్మ పరంపరల ద్వారా చైతన్య వికాసం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. భూమి మీద ఇదివరకే ఎన్నో నాగరికతలు వెలసి అంతర్ధానమయ్యాయని ఇదివరకే మీకు తెలియజేయడం జరిగింది. ఒక్కొక్క నాగరికతలో మనిషితో సహా అన్ని జీవజాతులు కొన్ని నిర్దిష్ట లక్ష్యాలను ఎంచుకుని ప్రవేశిస్తాయి. చైతన్య పరిణామ పథంలో జీవజాతులన్నీ సమిష్టి లక్ష్యం ఆ నాగరికత లక్ష్యం అవుతుంది. ఇప్పుడు మీరు ఉంటున్న నాగరికతలో మానవజాతి, ఇతర జీవజాతులు సమిష్టిగా ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు. మానవజాతి చైతన్య పరిణామం ఇతర జాతుల చైతన్య పరిణామాన్ని ప్రభావితం చేసి నడిపించే స్థితిలో ఉంది. అన్ని జీవజాతులు మానవజాతి చైతన్య వికాసానికి తోడ్పాటునందిస్తున్నాయి. అలాగే అన్ని జీవజాతుల చైతన్య వికాసం మానవజాతి చైతన్య వికాసం పైన ఆధారపడి ఉంది. అన్ని జీవజాతులకు నాయకత్వం వహించి జీవజాతుల చైతన్య పరిణామాన్ని సంరక్షించే బాధ్యత ఇవాళ మీ మానవజాతికి ఉంది. జీవజాతులన్నింటికీ మీరు పెద్దన్నయ్య లాంటివారు. ఒక్కో నాగరికతలో జీవరాశులు ఒక్కొక్క రీతిలో భౌతిక దేహాలు ధరించడం జరుగుతుంది. ఒక నాగరికతలో సృష్టి జరిగిన జీవజాతులు మరో నాగరికతలో కంటిన్యూ అవ్వచ్చు లేదా అంతరించిపోవచ్చు. కొన్ని నాగరికతల్లో మీరెప్పుడూ కనీవిని ఎరుగని జంతువులు ఉండేవి. ఆ జంతుజాతులు ప్రస్తుతము మీ నాగరికతలో లేవు. ఆయా నాగరికతల లక్ష్యాలు భూమి మీద శక్తి, చైతన్య శక్తుల ఆధారంగా నిర్దేశించబడినాయి. మనుషుల ఆకారాలు ఒక నాగరికతలో ఒక విధంగాను మరొక నాగరికతలో మరో విధంగానూ ఉండేవి. ఆ ఆకారాలు ఒక నాగరికత నుండి మరో నాగరికతకు కంటిన్యూ అవ్వడమో లేదా మారిపోవడమో జరుగుతుంది. ఒక నాగరికతలో మనుషులు 50 అడుగుల ఎత్తు కలిగి చాలా భారీ కాయాలుగా ఉండేవారు. వారి ఆయుష్ కొన్ని వందల సంవత్సరాలుగా ఉండేది. ఇంకో నాగరికతలో జంతు తల మనిషి దేహం ఉండేది. ఇంకో నాగరికతలో మనిషి తల జంతు దేహం ఉండేది. సగం మనిషి మరియు సగం చేపగల దేహాలు గల మనుషులు ఒకానొక నాగరికతలో ఉండేవారు.
కొన్ని నాగరికతల్లో మనుషులు డామినేట్ చేయడం, కొన్ని నాగరికతల్లో ఒక జంతుజాతి డామినేట్ చేయడం, ఇంకా కొన్ని నాగరికతల్లో సముద్ర జాతులు డామినేట్ చేయడం జరిగాయి. ఒక్కొక్క నాగరికతలో చైతన్య పరిణామం చెందడం కోసం జీవజాతులు ప్రయోగాలు చేయడం, వాటి నుండి పాఠాలు నేర్చుకోవడం జరుగుతుంది. ఒక నాగరికతలోని ప్రయోగాలు ఇంకొక నాగరికతలో ప్రయోగాలకు భిన్నంగా ఉంటాయి. నాగరికతల్లో జీవజాతులన్నీ ఎంచుకున్న లక్ష్యాలకు అనుగుణంగా వాటి ప్రయోగాలు మారుతూ ఉంటాయి. ఆయా నాగరికతల్లో అభివృద్ధి చెందిన సైన్సు మరి టెక్నాలజీ వేరువేరుగా ఉండేవి. కొన్ని నాగరికతల్లో మానవజాతి గ్రహాంతరయానం అతి తక్కువ సమయంలో చేసేది. ఇతర లోకాలలోనికి, ఇతర డైమెన్షన్లోనికి ఆత్మశక్తి ద్వారా, సూక్ష్మ శరీర యానం ద్వారా చాలా సులభంగా ప్రయాణం చేసి వచ్చేవారు. అక్కడ జ్ఞానాన్ని భూమి మీదకు తీసుకువచ్చేవారు. వీటన్నింటినీ చాలా సులభంగా సాధించగల సామర్థ్యము ఇవాళ మీ మానవ జాతికి ఉంది. కానీ ఎన్నో లిమిటేషన్లో ఇరుక్కున్న మీరు వాటిని ఛేదించాల్సి ఉంది. ఒక్కొక్క నాగరికతకు ఒక్కొక్క విధంగా లక్ష్యం ఉంటుంది. జీవజాతులన్నింటికీ లక్ష్యం ఒకటిగానే ఉంటుంది. ఆత్మలు జీవరాశులుగా దేహాలు తీసుకుని భూమి మీద ప్రవేశించడం, నిష్క్రమించడం జరుగుతూనే ఉంటుంది. జీవరాశులన్నిటితో పాటు భూమి కూడా చైతన్య శక్తి పరంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. జీవరాశులన్నీ భౌతిక వాతావరణాన్ని సృష్టించుకుంటున్నాయి. భౌతిక వాతావరణం ఏ ఒక్కరి జీవితానికి ప్రత్యేకంగా సంబంధించింది కాదు. జీవరాశులన్నింటి పరిణామమే భూమి యొక్క పరిణామం. భూమి యొక్క పరిణామమే విశ్వ చైతన్య శక్తి పరిణామం. ఆత్మశకలాలకు ఒక్కొక్క లోకం ఒక్కొక్క ప్రయోగశాల. భూమి ఒక ప్రయోగశాల. భూమి అనే ప్రయోగశాలలో ఒక్కొక్క నాగరికత కాలానికి సంబంధించి కొన్ని లక్ష్యాల కోసం జీవజాతుల చేత ప్రయోగాలు జరుగుతూ వస్తున్నాయి. ఆ ప్రయోగాలలో ముందు వెనుకడుగులు వేయడం జరుగుతూ ఉండవచ్చు. కానీ చైతన్య పరిణామ పరంగా ఆ జీవజాతులన్నింటికీ ముందడుగే. ఒక్కొక్క నాగరికత వెలసి అంతరించిపోయే కొద్దీ భూమి యొక్క చైతన్య శక్తి పరిణామం పెరుగుతూ ఉంటుంది. భూమి మరియు దాని మీద ఇతర జీవరాశుల చైతన్య పరిణామం ఎదుగుతూ ఎదుగుతూ అనంతకాలం సాగుతూనే ఉంటుంది. నాగరికతలో ఎంచుకున్న లక్ష్యాలు అన్నీ జీవజాతుల చైతన్య వికాసాన్ని పెంచుతాయి. ఆధ్యాత్మికత, అవగాహనా శక్తి ఆ లక్ష్యాలకు తోడైనట్లయితే వాటి చైతన్య శక్తి పరిణామం అతివేగంగా జరుగుతుంది. ఒక నాగరికతలో ఉద్భవించిన జీవరాశులు మరింత ఉన్నతి పొందడం కోసం మళ్లీ భూమి మీద ఇంకొక నాగరికతలో ప్రవేశిస్తాయి. అవి భౌతిక రూపాలను వేరే విధంగా ఎంచుకోవడం జరుగుతుంది. ఆ జీవరాశులన్నీ వేరే లక్ష్యాలు, సవాళ్లు ఎంచుకుని ఇంకొక నాగరికతలోకి ప్రవేశించి పరిణామం చెందుతాయి. అలా ఎన్నో సవాళ్లు, మలుపులు, చైతన్య పరిణామాలు దాటుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ ఇవాళ మానవజాతి మరియు ఇతర జీవరాశులు ఆత్మ చైతన్య పరిణామం చెందుతూ ఉన్నాయి.
ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.